That the bill be passed.
ఇప్పుడు విషయం బిల్లు ఆమోదించడం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవుననండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. ప్రతిపాదన ఆమోదించడమైంది. బిల్లు సభ ఆమోదం పొందింది. ఇప్పుడు మరొక బిల్లు అండి. మానవ వనరుల అభివృద్ధి, IT, electronics మరియు కమ్యూనికేషన్, రియల్ టైం గవర్నెన్స్ శాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ ప్రైవేటు విశ్వవిద్యాలయాల స్థాపన మరియు క్రమబద్ధీకరణ సవరణ బిల్లు 2025ను ప్రవేశపెట్టేందుకు అనుమతి కోరుతారు.
అధ్యక్ష, I move for leave to introduce the Andhra Pradesh Private Universities Establishment and Regulation Amendment Bill 2025.
మంత్రి గారి ప్రతిపాదన సభా సమక్షంలో ఉంది. ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ ప్రైవేటు విశ్వవిద్యాలయాల స్థాపన మరియు క్రమబద్ధీకరణ సవరణ బిల్లు 2025ను ప్రవేశపెట్టడం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవునానండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. ప్రతిపాదన ఆమోదించడమైంది. బిల్లు సభలో ప్రవేశపెట్టబడింది. మానవ వనరుల అభివృద్ధి, IT, electronics మరియు కమ్యూనికేషన్, రియల్ టైం గవర్నెన్స్ శాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ విశ్వవిద్యాలయాల స్థాపన మరియు క్రమబద్ధీకరణ సవరణ బిల్లు 2025ను పరిగణలోకి తీసుకునేందుకు అనుమతి కోరుతారు.
అధ్యక్ష, I move that the Andhra Pradesh Private Universities Establishment and Regulation Amendment Bill 2025 be taken into consideration.
మంత్రి గారి ప్రతిపాదన సభా సమక్షంలో ఉంది. బిల్లుపై సభ్యులు చర్చ ప్రారంభించవచ్చు. ఎవరైనా దీని మీద మాట్లాడదలుచుకుంటే సార్ ఒకసారి ఒక పని చేద్దాం సార్,
ముందు బిల్లు గురించి మంత్రి గారు ఎక్స్ప్లెయిన్.
Sir,
bill గురించి వివరంగా ఒకసారి మీరు మాట్లాడితే దాని మీద మాట్లాడతారు.
నేను చెప్పేస్తాను అధ్యక్ష. ఇది ఒక సింపుల్ అమెండ్మెంట్ అధ్యక్ష. అధ్యక్ష, మీరు చూస్తే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఎప్పుడు విద్యకి పెద్ద ప్రాధాన్యత ఇస్తాం జరుగుతుంది అధ్యక్ష. ప్రధానంగా ఉన్నత విద్యకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా 2016లో ప్రైవేట్ యూనివర్సిటీస్ ఏర్పాటుకు ఒక ప్రత్యేక చట్టం కూడా ఆనాటి సభ చేస్తాం జరిగింది అధ్యక్ష. దాంట్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి అనే నినాదంతో విశాఖపట్నానికి Centurion University of Technology and Management వస్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఇది కానీ ఒకసారి చూస్తే 75 ఎకరాల్లో 4,75,000 స్క్వేర్ ఫీట్ భవనాలు ఏర్పాటు చేశారు అధ్యక్ష. 23 ప్రోగ్రాములు, 2,550 మంది విద్యార్థులు, 132 మంది ఫ్యాకల్టీ మెంబర్స్, 8 centres of excellence, 3 incubation centres కూడా ఏర్పాటు చేస్తాం జరిగింది అధ్యక్ష. కానీ వాళ్ళు కొన్ని చిన్న చిన్న అడ్మినిస్ట్రేటివ్ ఇష్యూస్ వాళ్ళు ఎదుర్కొన్నారు అధ్యక్ష. దాంట్లో భాగంగా ఏంటంటే వాళ్ళకున్న ఏదైతే ట్రస్ట్ ఉందో ఆ జ్యూరిస్డిక్షన్ ఒడిశాలో ఉండటం వల్ల వాళ్ళు అన్నిటికీ బ్యాంక్ కానీ రుసుములు కానీ అన్నీ మళ్ళీ ఒడిశా బ్యాంక్ సర్కిల్లో ఉండటం వల్ల ఫండ్స్ సకాలంలో వాళ్ళకి రాలేదు అధ్యక్ష. రెండో వాళ్ళు కోరేది ఏంటంటే ఇంకెక్కువ డెవలప్ చేసేదానికి సియుటిఎం ఏపీ కింద స్పాన్సరింగ్ బాడీ కింద ఏర్పాటు చేయమని వాళ్ళు కోరుతున్నారు. సో that లోకల్గానే ఈజీగా ఉంటుందని. ఇంకో పక్కన ఇన్కమ్ ట్యాక్స్ జ్యూరిస్డిక్షన్ కూడా గుడ్ ప్రాక్టీస్ కింద సియుటిఎం ఏపీ కింద ఉంటే, అంటే ఆంధ్రప్రదేశ్ బేస్డ్ ట్రస్ట్గా ఉంటే బాగుంటుందని వాళ్ళు అడిగారు అధ్యక్ష. దాంట్లో భాగంగా ఎందుకంటే ఎప్పుడు ఒక కొత్త యూనివర్సిటీ తీసుకొచ్చినా సవరణలు చేయాలన్నా అది శాసనసభకి, శాసన మండలికి అంటే చట్టసభలకి అధికారం ఉంది అధ్యక్ష. అందుకే ఈ అమెండ్మెంట్ ప్రతిపాదిస్తాం జరుగుతుంది.
ఈ బిల్లుపై మాట్లాడడానికి ఎవరన్నా ముందుకు? రామకృష్ణ గారు, మీరు ఇది అయిన తర్వాత మీరు తీసుకుంటారు సార్.
ధన్యవాదాలు అధ్యక్ష. మన గౌరవ విదేశీ విద్యాలయాలు అవి ఆంధ్ర రాష్ట్రానికి వచ్చే విధంగా కృషి చేసే ఆలోచనలు కూడా దయచేసి మంత్రి గారు సభకు తెలియపరచాల్సిందిగా కోరుతున్నాం మీ ద్వారా.
బుచ్చి చౌదరి గారు,
అధ్యక్ష, ఇవాళ విద్య ప్రధానమైంది. మన రాష్ట్ర బయటకు వెళ్తున్నారు అధ్యక్ష. దానివల్ల మన సంపద వెళ్తుంది, మన క్రియేటివిటీ బయటకు వెళ్ళిపోతూ ఉంది, మన క్రీమ్ అంతా బయటకు వెళ్తుంది. ఈ రాష్ట్రంలోనే విద్య వ్యాప్తి చెందాల్సిన అవసరం ఉంది. అది పూర్తిగా ప్రభుత్వమే భరి వస్తుంది. సిఎస్ఆర్ గ్రాంట్లు కానీ దాతలు దాతృత్వంగా ఆ సంస్థలకి వదాన్యతో డబ్బిస్తారు. ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయనుకోండి, ఆ కంపెనీలన్నీ కూడా వారి ఆదాయంలో గణనీయమైన శాతం యూనివర్సిటీలకు ఇస్తూ ఉన్నాయి. మన రాష్ట్రంలో కూడా ఆ ప్రోత్సాహం ఇవ్వాల్సిన అవసరం ఉంది ప్రైవేట్, ఎందుకంటే ప్రభుత్వం అన్నీ నిర్వర్తించలేదు, ప్రైవేట్ రంగంలో కూడా రావాల్సిన అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ని ఎడ్యుకేషన్ హబ్గా ఎలాగైతే గతంలో చంద్రబాబు గారు తీసుకున్న నిర్ణయం వల్ల హైదరాబాద్ మెడికల్ హబ్గా, IT హబ్గా మారిందో, ఆంధ్రప్రదేశ్ని కూడా విద్యా కేంద్రంగా మార్చాల్సిన అవసరం ఉంది. ఎవరు కూడా ఒక్కళ్ళు కూడా ఎంఎస్కైనా సరే దేనికైనా సరే బయటకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా చూడాలి. ఇవాళ మన బిడ్డలు వెళ్ళి ఎక్కడో తాష్కెంట్ లాంటి చోట మెడిసిన్ చదివే పరిస్థితి ఉంది, రష్యాకి వెళ్తూ ఉన్నారు. ఎందువల్ల ఒక్కళ్ళు కూడా బయటకు వెళ్లకుండా పూర్తిగా అవకాశాలు ఇక్కడికే మనం ఇవ్వగలిగితే విద్య వ్యాప్తి చెందుతుంది. ఈ రాష్ట్రాన్ని ఆ విధంగా తీర్చిదిద్దడం కోసం ప్రైవేట్ యాజమాన్యాలు ప్రోత్సహించేటప్పుడు కొన్ని గైడ్లైన్స్ కూడా మార్పు చేసి దానివల్ల ఆదాయం కూడా వస్తుంది, మన రాష్ట్రానికి కూడా ఆదాయం వస్తుంది అధ్యక్ష. IT కూడా చాలామంది రిజిస్టర్డ్ కంపెనీలన్నీ హైదరాబాద్లో ఉంటున్నాయి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఏర్పాటైన తర్వాత కూడా ఇక్కడ ఉన్న పరిశ్రమల కంపెనీలు కూడా చాలా వరకు రిజిస్టర్డ్ బాడీలన్నీ హైదరాబాద్ లాంటి చోట ఉండటం వల్ల మన ఆదాయం గణనీయంగా అటుపోతుంది. దానివల్ల ప్రతిదీ ఈ రాష్ట్రానికి సంబంధించిన IT కానీ జిఎస్టీలకు సంబంధించిన రిజిస్ట్రేషన్లన్నీ ఇక్కడే ఉండేలాగా చూడాలి. అలాగే యూనివర్సిటీలు ఇంకా భారీగా రావడం కోసం అవసరమైతే ల్యాండ్స్ కొంత సబ్సిడైజ్డ్ చేసి ల్యాండ్స్ కూడా ఇప్పించి ప్రోత్సహించమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఈ బిల్లుపై ఇంకెవరన్నా 1 or 2 persons మాట్లాడతారండి?
ఓకే
సార్, మా కనిగిరి ప్రాంతం వెనకబడ్డ ప్రాంతం సార్. అక్కడ గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా 2016లో ట్రిపుల్ IT కాలేజీని అక్కడ శంకుస్థాపన చేశారు సార్. అప్పటి నుంచి దాని మీద ఎటువంటి పురోగతి చెందలేదు సార్. గత ప్రభుత్వంలో దాన్ని నిర్లక్ష్యం చేసి దాన్ని కట్టుబడి కాకుండా అవరోధం కలిగించారు కాబట్టి సార్, దాన్ని ఇప్పుడు మన లోకేష్ బాబు గారు విద్య పట్ల ఎన్నో సంస్కరణలు అన్నీ చేస్తున్నారు సార్. స్కూలు ఎల్కేజీ నుంచి దాదాపు డిగ్రీ వరకు చేస్తున్న దాంట్లో మా ప్రాంతంలో కూడా ఈ కాలేజీని తిరిగి ప్రారంభిస్తే మా ప్రాంతంలో కూడా ఇప్పుడు ప్రకాశం జిల్లాలో ఆంధ్రకేసరి యూనివర్సిటీ అని పెట్టున్నారు సార్. ఓన్లీ బిల్డింగ్కే పరిమితి అయ్యింది. దాన్ని కూడా కొద్దిగా అభివృద్ధి చేసి మా ప్రకాశం జిల్లాను కూడా ముందంజలోకి తీసుకెళ్లవలసిందిగా కోరుతున్నాం sir. Thank you sir.
Minister గారు, టైం ప్లీజ్, ఈరోజు కొంచెం టైట్ షెడ్యూల్ అండి, సహకరించండి.
అధ్యక్ష, గౌరవ సభ్యులు కొణతాల రామకృష్ణ గారు, బుచ్చయ్య చౌదరి గారు, ఉగ్ర నరసింహారెడ్డి గారు, బిల్ కన్నా ఎక్కువ వేరే విషయాలు మనం అధ్యక్ష. మొదటిది ఫారిన్ యూనివర్సిటీస్, ఎందుకంటే చేత ఇక్కడ క్యాంపస్లు పెడితే బాగుంటుందని చెప్తాం జరుగుతుంది. 2016లో ఈ ప్రైవేట్ యూనివర్సిటీస్ చట్టం తీసుకొస్తాం జరిగింది. గత ప్రభుత్వం దీనికి 5 సవరణలు చేసింది అధ్యక్ష. ఆ సవరణలు నిన్న నేను ఒక ప్రశ్నకి ప్రిపేర్ అయ్యే సమయానికి నేను చదివితే అధ్యక్ష, అంటే టాప్ 100 గ్లోబల్ యూనివర్సిటీస్తో జాయింట్ డిగ్రీ ఉండాలి అని చెప్తాం జరిగింది. కానీ యూజీసీ ఏమంటుందంటే జాయింట్ డిగ్రీ ఇవ్వాలంటే మినిమం ఇన్ని సంవత్సరాలు ఆ యూనివర్సిటీ ఆపరేషన్లో ఉండాలి, ఇన్ని ఇయర్స్ అయి ఉండాలి అని చెప్తుంది. అంటే we are in conflict with UGC. So నేను మొన్న కూడా కౌన్సిల్లో చెప్పాను.
అన్నారు, అందరూ అవునన్నారు. ప్రతిపాదన ఆమోదించడమైంది. బిల్లు పరిగణనలోకి తీసుకోవడం జరిగింది. టైటిల్కు సుముఖంగా ఉన్నవారు అవుననండి, వ్యతిరేకంగా ఉన్నారు కాదనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. రెండో క్లాజు, మొదటి clause enacting formula long title bill భాగమయ్యాయి. మానవ వనరుల అభివృద్ధి, IT, electronic మరియు కమ్యూనికేషన్ రియల్ టైం గవర్నెన్స్ శాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ ప్రైవేటు విశ్వవిద్యాలయ స్థాపన మరియు క్రమబద్ధీకరణ సవరణ బిల్లు 2025ను ఆమోదించేందుకు అనుమతి కోరుతారు.
అధ్యక్ష, I move that the bill be passed.
ఇప్పుడు విషయం బిల్లు ఆమోదించడం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవునండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి. అవునన్నారు, అవునంది.
ఇప్పుడు బుచ్చి చౌదరి గారు పిటిషన్ అన్నారు,
కాదా అధ్యక్ష, 94లో మొదలెట్టి ఈ రోజుకి పూర్తిగాని వంతెన వల్ల ఇప్పుడు 16 మంది మరణించారు అధ్యక్ష. ఇది బాపట్ల డిస్ట్రిక్టు పోతుకట్ల కొమ్మనేనవారిపాలెం పర్చూరు నియోజకవర్గంలో కొమ్మమూరు కాలువ మీద ఈ మధ్య అక్కడ రైతులు పిలిచిన మీద నేను సాంబశివరావు గారు ఆ ప్రాంతానికి వెళ్ళాం. కాలువ ఎదుగుంటూ వెళ్ళాల్సిన పరిస్థితి అధ్యక్ష. గతంలో బల్లకట్లు ఉండే, బల్లకట్లు కూడా లేవు. వర్క్ బిగిన్ చేసి ఆగిపోయింది మధ్యలోనే. ఎవరో కూడా పట్టించుకోవాలి, కోర్టులకు వెళ్ళినా న్యాయం జరగటంలా. అధ్యక్ష, దయచేసి 3 గ్రామాల రైతుల ప్రాణాలను కాపాడాల్సిన అవసరం ఉంది. ఆ మధ్య మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రాంతాలంతా సందర్శించినప్పుడు కూడా వారికి తెలియజేయడం జరుగుతోంది. ఇంకా కార్యాచరణలో రాలేదు. దయచేసి తమ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం, 3 గ్రామాలకు సంబంధించిన ప్రధాన సమస్యల పరిష్కారం కోసం వంతెన తక్షణమే పూర్తి చేయించడం కోసం మీకు విజ్ఞప్తి నేను సాంబశివరావు గారు మీకు పంపించడం జరుగుతుంది.
పంపించండి. బుచ్చి చౌదరి గారు పర్లేదు, మీ పెద్దలు రావాల్సిన పంపిస్తున్నారు, మీ పిటిషన్ పరిశీలిస్తాం సార్. ఇప్పుడు ఆర్థిక శాఖ మంత్రి గారు అనుబంధ అంచనాలు ప్రతిపాదిస్తారు.
Adhyaksha, I move that the government be granted a sum not exceeding rupees 58,307 crores 22 lakhs 7 thousands for further expenditure in the financial year 2024-25 as per the heads of demands shown in the notice dated 18th March 2025.
Voting అండి. మంత్రి గారి ప్రతిపాదన సభా సమక్షంలో ఉంది. ఈ ప్రతిపాదనను సుముఖంగా ఉన్నవారు అవుననండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. ప్రతిపాదన ఆమోదించబడింది. 2024-2025 సంవత్సరానికి వ్యయపు అనుబంధ అంచనాల మొత్తాన్ని మంజూరు చేయడమైంది. సార్, మంజూరు చేయడమైంది. సభ ఆమోదించింది. సార్, ఒక చిన్న విషయం మాట్లాడ సార్. ఇప్పుడు మనం మొన్నే చెప్పాము మీ అందరికీ, సభ్యులందరికీ, పూర్వం ఉన్నటువంటి ఆనవాయితీ ఏంటంటే మనకి గతంలో పెద్ద ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం కూడా బడ్జెట్ సమావేశంలో సభ్యులందరం కలిసి గ్రూప్ ఫోటో తీసుకోవడం ఒక ఆనవాయితీ ఉండేది. తర్వాత వచ్చిన ప్రభుత్వాలు మీకు తెలుసు, వాళ్ళు ఫోటోలకు ఇంపార్టెన్స్ ఇచ్చారు కానీ సభ్యులు ఫోటోలకు ఇంపార్టెంట్ ఇవ్వలేదు. అంచేత మళ్ళీ పాత సాంప్రదాయం ప్రకారంగా అందరం కలిసి గ్రూప్ ఫోటో తీసుకోవాలి. పూర్వం నేను ఎంపీగా ఉన్నప్పుడు పార్లమెంట్లో కూడా ఆనవాయితీ ఉంది, సీఎం గారి సమక్షం అందరూ ఫోటో. ఎంచేతంటే మనం రాజకీయాల్లో ఉన్నాం, ఎప్పటికైనా రిటైర్ అవుతాం. రిటైర్ అయిన తర్వాత ఆ ఫోటో చూసుకొని పాత జ్ఞాపకాలు చేసుకోవడానికి చక్కగా మన ఫ్రెండ్స్ అందరం చూసుకోవచ్చు అవకాశం ఉంటుంది. అంచేత మళ్ళీ ఆ ఫోటో తీయాలని ఆలోచనతో ముఖ్యమంత్రి గారితో ఓకే అన్నారు. ఇప్పుడు ఆ కార్యక్రమం ఏర్పాటు చేసాం. అందరూ తప్పనిసరిగా మిస్ అవ్వకుండా రండి. ఇక్కడే సైన్ని ఓపెన్ ప్లేస్లో పెట్టాం, అన్ని ఏర్పాట్లు చేసాం. స్టేజ్ కూడా చేసి కూర్చోవడానికి మీ అసెంబ్లీ సీట్ నెంబర్ ప్రకారంగా సిట్టింగ్ కూడా అక్కడ ఉంటుందండి. అంటే ముందుకు వచ్చి వెనకొచ్చి అలా కాకుండా కూర్చో, ఒక్క నిమిషం వినండి, వినండి, కొంచెం వినండి సార్. రవి గారు ఇంపార్టెంట్ చెప్తున్నారు, అన్ని పనులే, రోజు పనులే మీకు. ముఖ్యమంత్రి గారి మేరకు సభ్యుల కోసం ప్రాంగణంలో ఆ ఫోటో సెషన్ అయిన తర్వాత నిన్న ముఖ్యమంత్రి అనౌన్స్ చేశారు, అరకు కాఫీ స్టార్ అక్కడ ఓపెన్ చేయమని. మరి మంత్రి గారు అని మేము కలిసి మాట్లాడుకుని ఏర్పాటు చేయడం జరిగింది. ఫోటో సెషన్ అయిన తర్వాత మనం ఇక్కడ అరకు కాఫీ స్టాల్ కూడా ఓపెన్ చేస్తాం. అదే కాఫీ బ్రేక్గా తీసుకుందాం. రెండోది ఏంటంటే మరి గతంలో సాంప్రదాయం ఉండేది, తర్వాత అది కూడా కనుమరుగైంది. శాసనసభ్యులందరూ కూడా వయసుతో సంబంధం లేకుండా బడ్జెట్ సెషన్స్లో 2-3 రోజులు స్పోర్ట్స్ వీక్ కండక్ట్ చేసేవాళ్ళు. ఇక మనోహర్ గారు కూడా ఆ రోజు బ్రహ్మాండంగా ప్రోత్సహించేవారు ఆ స్పీకర్గా ఉన్నప్పుడు. మళ్ళీ ఈ సంవత్సరం చేయాలనుకున్నాం. ఈ రోజు నుంచే 3 గంటల నుంచి స్టార్ట్ చేస్తున్నాం. ఇది ముందుగా 2 గంటల కల్లా మనం క్లోజ్ చేసుకొని అన్ని కంప్లీట్ చేసుకుందాం. 3 గంటల కల్లా మనం స్టార్ట్ చేసి మున్సిపల్ స్టేడియంకి అందరూ వస్తే అక్కడే మనం ప్రారంభోత్సవం చేసుకొని మ్యాచెస్ స్టార్ట్ చేస్తే ఈరోజు రేపు మ్యాచెస్ అవుతాయి. ఎల్లుండు ముఖ్యమంత్రి గారి సమక్షంలో మళ్ళీ మన ఫైనాన్స్ మినిస్టర్ గారు అందరికీ మంచి విందు ఏర్పాటు చేస్తున్నారు. ఆ సమక్షంలో ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా గెలిచిన వాళ్ళందరికీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంది. తర్వాత 20 సాయంత్రం అక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా మన వాళ్ళు పేర్లు ఇచ్చారు, మనం యాక్టివ్గా ఉన్నారు. కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి. అవి అయిన తర్వాత ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ మరి ముఖ్యమంత్రి గారి చేతులుగా అవుతుంది. ఆ విషయం మీ అందరికీ చెప్పాలి తప్పనిసరిగా. ఎందుకంటే ఎప్పుడూ రాజకీయాల్లో తలమునకలు అయి ఉంటాం మనం. రిలీఫ్గా సరదాగా కాలక్షేపం చేసే అవకాశం మనకు తక్కువ. అంటే ఈ 3 రోజులు కూడా కళాకారులు ఉంటారు, కళాపోషణ ఉన్నది, క్రీడాకారులు ఉంటారు, క్రీడలు ఆడవచ్చు. అంటే సరదాగా టైం స్పెండ్ చేద్దాం వచ్చి పెట్టాం. అందరూ కూడా మిస్ అవ్వద్దని ప్లీజ్. పనులు ఉంటాయి, ఎప్పుడూ పనులు ఉంటాయి మనకి, మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మీ అందరినీ పర్సనల్గా కోరడం కోసం మరి ఈవేళ ప్రత్యేకంగా మీకు అందరినీ కోరుకుంటున్నానండి. కల్చరల్ ప్రోగ్రామ్స్ ఆల్రెడీ నేమ్స్ వచ్చాయి, ఆ నేమ్స్ ప్రకారంగా అన్ని ఏర్పాటు చేసాం. అంతే, మిస్ అవ్వకుండా రండి. అంటే మనకి పెద్ద కళాకారులని ఆర్టిస్టులని అంటలే, సరదా మనకు చూసింది నాలుగు మాటలు, లేదా నాలుగు డైలాగ్స్, హిట్స్, మీ ఇష్టం. అవి వద్దులేండి, రోజు విన్నాయి కదా స్పీచ్లు, రోజు విన్నాయి కదా, మనం స్పీచ్లు తప్పించి ఏం చేసి ఒప్పుకుంటాం. సరే సార్,
అరిమిల్లి రాధాకృష్ణ గారు మైక్ ముందు కొద్దిసేపు చర్చ.
మీరు ఎవరు మంత్రి గారు?
మంత్రి లోకేష్ గారు.
సార్, మినిస్టర్ గారు, లోకేష్ గారు, ఇప్పుడు ఫోటో సెషన్ సీఎం గారు ఒక 10 మినిట్స్ అంత లేట్ అయ్యేలా ఉంది. ఈ లోపల మీది లఘు చర్చ ఒకటి ఉంది, మనం స్టార్ట్ చేద్దామంటే ఈ లోపల స్టార్ట్ చేద్దాం.
ఫోటోకి వెళ్ళి వచ్చాక మొదలు పెడతాం. సబ్జెక్టులు లేవు కదా ఒకటి.
ఈ టీ బ్రేక్ కూడా అరకు కాఫీ పెట్టాం ఈరోజు. మరి ఫస్ట్ కాఫీ సీఎం గారు తాగింది మనం తాగుదామని నాకు తెలుసు.
అది కాదు, కౌన్సిల్ బ్రేక్ ఇచ్చారు ఆల్రెడీ.
కౌన్సిల్ మీ 11 కౌన్సిల్ కూడా బ్రేక్ ఇచ్చారు అధ్యక్ష, మీరు కూడా ఇచ్చారు.
అంటే అందరూ కూర్చొని.
ఓకే, ఒక హాఫ్ 20 మినిట్స్ టీ బ్రేక్ ఇద్దామండి. అది అయిన తర్వాత ఫోటో సెషన్ పెట్టుకుందాం. అదే సార్ రాగ. ఓకే అండి, 11:30కి కల్లా ఫోటో సెషన్ పెడదామండి. ఈ లోపు టీ బ్రేక్ తీసుకుందాం. ఓకే అండి, thank you అండి.